మరణించిన వారి బ్యాంకు ఖాతాల సెటిల్మెంట్ 15 రోజుల్లోనే. నిబంధనలను సవరించిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. చనిపోయిన వారి బ్యాంకు ఖాతాలు, లాకర్లకు సంబంధించిన క్లెయిమ్ సెటిల్మెంట్ నిబంధనలను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సవరించింది. 15 రోజుల గడువు లోగా సెటిల్మెంట్ ప్రక్రియ పూర్తవ్వాలని, ఒకవేళ ఆలస్యమైతే నిర్దిష్ట పరిహారాన్ని నామినీలకు ఇవ్వాల్సి ఉంటుందని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఆ మేరకు Reserve Bank of India Settlement of Claims in Respect of Deceased Customers of Banks Directions 2025 కింద సవరించిన నిబంధనలను జారీ చేసింది. వీటిని సాధ్యమైనంత త్వరగా అమలు చేయాలని, 2026 మార్చి 31 కంటే ఆలస్యం కారాదని తెలిపింది. నామినేషన్ లేదా సర్వైవర్షిప్ క్లాజ్తో ప్రారంభించిన డిపాజిట్ ఖాతాలకు సంబంధించి, డిపాజిటర్లు మరణించినప్పుడు నామినీ, సర్వైవరుకు వాటిని బదిలీ చేయడం బ్యాంకుల బాధ్యత అని ఆర్బీఐ తెలిపింది. నామినీ, సర్వైవర్షిప్ క్లాజ్ లేని ఖాతాల విషయంలో క్లెయిముల సెటిల్మెంట్కు సరళీకృత ప్రక్రియ అవలంబించాలని, ఖాతాలో సహకార బ్యాంకులకు 5 లక్ష రూపాయలు, ఇతర బ్యాంకులకు రూ. 15 లక్షలుగా ఈ పరిమితి ఉంది. ఈ పరిమితికి మించి మొత్తం ఉంటే వారసత్వ ధృవీకరణ పత్రం లేదా చట్టబద్ధ వారసత్వ ధృవపత్రం వంటి అదనపు పత్రాలను కోరవచ్చని తెలిపింది. ఆలస్యమైతే ఇది పరిహారం. 15 క్యాలెండర్ దినాల్లో క్లెయిమ్ సెటిల్మెంట్ చేయక.